మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధి వెంకటాపురం గ్రామంలో స్వయంభుగా వెలిసిన తాలకుంట వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున గ్రామ పెద్దలు మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం D9 TV calendar ఆవిష్కరించడం జరిగింది. గ్రామ పెద్దలు మాట్లాడుతూ ఈ యొక్క ఛానల్ నిరంతరం ప్రజల్లో ఉంటూ ఏ వార్త అయినా సరే ప్రజలకు వద్దకు చేరుస్తూ అదే లక్ష్యానిగా పెట్టుకుని పనిచేస్తుందని, ముందు ముందు ఈ ఛానల్ మరింత పెద్దదిగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలియజేశారు.
స్వామివారికి 510 రూపాయలు విరాళం సమర్పిస్తున్నారు. వారికి కుటుంబ సభ్యులకి స్వామివారి దేవరాయ అమ్మవారి ఆశీస్సులు. స్వామివారికి విరాళాలు ఇచ్చే స్వామివారికి విరాళాలు రాసిచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడ దేవస్థానం కౌంటర్ వద్ద చెల్లించి
ఇక్కడ పెడితే ఇక్కడ ఇప్పుడైతే తాళం రాలేదమ్మా. ఇక్కడే పెట్టారు.
విరాళంగా 200 రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని
ఈరోజు మా వెంకటాపురం గ్రామ పరిధిలో శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వద్ద వైకుంఠ ఏకాదశి వైభవంగా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకుంటున్నారు. కావున ఈ సందర్భంగా D9 channel ఈ యొక్క ఛానల్ క్యాలెండర్ని ఇనాగ్రేషన్ చేస్తున్నాము. కాబట్టి D9 channel వాళ్ళు కూడా మా టెంపుల్కు, బాలాజీ టెంపుల్ని ప్రతి సంవత్సరము ప్రతి ఒక్క నెల నెలకు ఈ యొక్క టెంపుల్ని అభివృద్ధికి ఈ ఛానల్ ద్వారా తీసుకొస్తట్టుగా ఛానల్ D9 channel గారిని కోరుతున్నాము. మాకు నెల నెలకు ఈ రోజు నుంచి మా శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని ఏమేమి డెవలప్మెంట్ అవుతున్నాయి, ఎట్లా ఎట్లా మొత్తం భక్తులకు దర్శించుకుంటే ఏ విధంగా కోరికలు నెరవేరుస్తున్నాయి అనేది ఈ D9 channel వల్ల తెలియజేయాలని చెప్పని కోరుచున్నాము. మరియు ఈ యొక్క వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులు ఇప్పటికే సుమారు 3000 చిల్లర భక్తులు వచ్చి దర్శించుకున్నారు. వాళ్లకు శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి వారిని కోరుచు వాళ్ళు వచ్చిన భక్తులకు అందరికీ వాళ్ళ కోరికలు నెరవేర్చాలని చెప్పని కోరుచున్నాము. స్వామి టెంపుల్ వద్ద కొత్తగా గోశాల నిర్ణయించబడినది. గోశాల కట్టించిన వారి దాతలు నిరుడు లింగం ముదిరాజు గారు మరియు మాజీ సర్పంచి నిరుడు గీతా శ్రీనివాస్ గారు ఆ యొక్క గోశాల షెడ్డు తుమ్మ సింగయ్య మేస్త్రి గారు కూడా ఇలా ముగ్గురి ఆధ్వర్యంలో ఆ యొక్క గోశాల షెడ్డు నిర్ణయించబడినది. దానికి ఈ రోజే ఒక 40 మందిని కొత్తగా కమిటీ వేసి 40-45 మంది కమిటీ వేసి నెలకు అక్కడ ఉన్న ఆవులకు రోజు మెయింటెనెన్స్ గురించి ఈ 40 మంది కమిటీ ఈ రోజు వేయబడినది. నెక్స్ట్ అది ఓపెన్ చేసిన రోజు మళ్ళీ D9 channel ద్వారా మళ్ళీ వచ్చి ఆ 40 మంది పేర్లతో సహా వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తామని చెప్పి కోరుతున్నాం.
ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మన వెంకటాపూర్ గ్రామంలో స్వయంభూ తాలకుంట వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద D9 Vijay Kumar అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు D9 channel వారి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి మన గుడికి వెంకటేశ్వర స్వామి దర్శనం కొరకు కొద్ది వేల మంది ఈరోజు ఉదయం 4:30 నుంచి భారీగా లైన్లు కట్టడం జరిగింది. వారికి ఇక్కడ వచ్చి వాళ్ళు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అనే నమ్మకం భక్తులందరికీ ఉంది, మాకు కూడా ఉంది. ఇదే విధంగా అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులకు మేము కానీ ఇక్కడ ఎటువంటి అసౌకర్యాలకు లోటు లేకుండా అందరినీ ఒక లైన్ మాదిరిగా ఒక క్రమ పద్ధతిగా పంపించడం జరుగుతుంది. ఈ D9 channel వారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ
వైకుంఠ ఏకాదశి సందర్భంగా వెంకటాపురం గ్రామంలోని శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఉన్నాము. ఇక్కడ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయం 4:30 గంటల నుంచి దర్శనార్థం స్వామివారు దర్శనమిస్తున్నారు. ఇక్కడ గత ఒక ఇది 800 సంవత్సరాల కింద దేవస్థానం ఇది. ఇక్కడ ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ మధ్యకాలంలో జనాలు ఇక్కడికి రావడం జరుగుతుంది. దాదాపు ఇక్కడ ఒక అయిపోయి సాయంత్రం అయ్యేసరికి 20 నుంచి 25 వేల మంది దర్శించుకుంటారు. ఇక్కడ ఈ సందర్భంగా ఈ D9 ఈ క్యాలెండర్ని ఆవిష్కరించడం జరుగుతుంది. మా చేతుల మీదుగా, మా పెద్ద మనుషుల చేతుల మీదుగా ఇది మాకు సంతోషంగా ఉంది.
వైకుంఠ ఏకాదశి మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన విజయన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క D9 calendar ఆవిష్కరణ జరుగుతున్నది. ఈరోజు మన వైకుంఠ ఏకాదశి సుమారు 3 గంటల నుంచి స్టార్ట్ అయింది పొద్దున. ఇప్పటి వరకు కూడా సాములు భక్తుల రద్దీ బాగానే ఉన్నది. కావున భక్తులందరూ ఈ యొక్క దర్శనం చేసుకొని సద్వినియోగం చేసుకోవాలి. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. వెంకటేశ్వర స్వామి వెంకటాపురంలో వెలిసిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ దాదాపు 800 సంవత్సరాల క్రితంది స్వయంభుగా వెలిచారు. ఇక్కడ కోరుకున్న కోరికలు జరుగుతాయని అందరూ భావిస్తూ చాలామంది భక్తులు విచ్చేస్తున్నారు. కాబట్టి అందరూ విచ్చేసి ఈ యొక్క భగవంతుని ప్రార్థించి వారి యొక్క కోరికలు కోరుకోవాలని కోరుచున్నాం.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా వచ్చేసిన భక్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ గోశాల అనేది ఒక నిర్మాణం చేసినాము, షెడ్డు. దానికి సహకరించిన దాతలు నీడు లింగముదిరాజ్, అలాగే నీడు గీతా శ్రీనివాసరావు గారు, మన మేస్త్రి పని చేసిన వాళ్ళు తుమ్మ సునీత, తుమ్మ సింగయ్య గారు.
ఎన్ని గోవులు ఉన్నాయి సార్?
2 గోవులు ఉన్నాయి ప్రస్తుతానికి, 2 గోవులు ఉన్నాయి. ఈరోజే ఒకరు ఇంకొక ఆవును కూడా ఇప్పిస్తామని చెప్పారు పొద్దున. ఇంకా పెరుగుతాయి, ఆవులు కూడా పెరుగుతాయి. దానికోసం కూడా మేము ఒక మొత్తం ఒక గోశాల మన ఆవుకు సేవ చేయడానికి దానికి మొత్తం ఒక 40 మందిని తయారు చేస్తున్నాము. నెలకు ఒక 500 చొప్పున ఇవ్వడానికి,
గోశాలకు గోవులకు మంచి చెడ్డ చూడడానికి దాతలు ఉన్నారా?
గోవులకు మంచి చూడడానికి గడ్డి దాన అందరూ ముందుకు వస్తున్నారు. 40 మంది. వారికి కూడా అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఆసక్తి గలవారు రావచ్చు. ఇంకెవరైనా
ఇంకెవరైనా ఉంటే కూడా వచ్చి ఇక్కడ పేరు రాపించుకోవచ్చు. వారికి అందరికీ వాళ్ళు కోరుకున్న కోరికలు తీరుతాయని నా నమ్మకంగా చెప్తున్నాను. ఎందుకంటే మా కొడుకు బాగాలేనప్పుడు నేను మొక్కినప్పుడు ఆ మంచిగా అయింది కాబట్టి నేను ఆ గోమాతను 2021లో గోమాతను నేను ఇప్పించినాను, గుడికి దేవాలయానికి కానుకగా ఇచ్చినాను.
గోమాతను మొక్కారా మీరు?
దాని సందర్భంగానే ఈరోజు ఇక్కడ షెడ్ కూడా కట్టేయడానికి ముందుకు వచ్చినాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.